ముక్కు ద్వారా తీసుకుంటూ వదులుతూ అబ్జర్వేషన్ అనేది ఒకటి చేసి ఉంటారు, లేకపోతే జపమాలతో చాంట్ చేసి ఉంటారు. కానీ మనం ఇప్పుడు దేన్ని పట్టుకుంటామంటే వాయువుని ఏది తీసుకుంటుందో దాన్ని పట్టుకుంటాం. ఈ సాధన మూలాన్ని చేరుస్తుంది. అప్పుడు వాయువుని తీసుకునే వాడు ఒకడు ఉన్నాడు కదా లోపట. లోపట ఒక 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 సిస్టమ్ అనేది ఉంది. ఏది? బయట నుంచి గాలిని తీసుకునే సిస్టమ్ ఒకటి ఉంది. ఏది తీసుకుంటుంది అంటే ప్రాణము, ప్రాణవాయువుని తీసుకుంటుంది. అంటే ప్రాణం మన లోపల ఉంటేనే వాయువుని తీసుకుంటాం. సో ఇప్పుడు మనం దృష్టి ఎక్కడ పెడతామంటే ప్రాణ కేంద్రకం మీద నుంచి పరమాత్మ కేంద్రకం వైపుకు దృష్టి వెళ్తుంది. ఇది సీక్రెట్ ఆఫ్ Maha prana vidhya. అప్పుడు ప్రాణ కేంద్రకం ఎక్కడుంది అనేది మళ్ళీ ప్రశ్న. మన లోపల తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనకు ఫీడింగ్ అంతా తల్లి గర్భం నుంచి బొడ్డు స్థానం నుంచి అందుతుంది. దీన్ని ఏం కేంద్రకము అంటారంటే ఫిజికల్ బాడీ ఫార్మేషన్ చేయడానికి ఆ ఏదైతే కేంద్రకం ఉందో దాన్ని స్థూల కేంద్రకం అంటారు. అందుకే నాభిస్థానాన్ని మణిపూరక చక్రం అని మనకు యోగశాస్త్రాలు చెప్తున్నాయి. నాభిస్థానం, ఈ నాభిస్థానాన్ని స్థూల కేంద్రకము అంటారు. విన్నావా రామస్వామి? మీకు కూడా చెప్పలేదా ఇది? స్థూల కేంద్రకం, ఇది స్థూల దేహానికి ఇది కేంద్రకం. చాలామంది ఏమంటారంటే ప్రాణం పొట్టలో ఉంది అంటారు. అంటే ఇక్కడ తెలియదు, ఇది స్థూల కేంద్రకము, స్థూల దేహానికి కేంద్రం. మన యొక్క సూక్ష్మ కేంద్రకం అంటే ప్రాణ శరీరానికి, మన యొక్క ఆస్ట్రల్ బాడీ యొక్క ఇందులో మనము ఆ ఆస్ట్రల్ బాడీకి ప్లస్ ఈ స్థూల బాడీకి ఇంటర్లింక్ ఉన్న ప్రాణ శరీరం అనేది సూక్ష్మ శరీరానికి కారణ స్థూల శరీరానికి ఒక లంకె కావాలి, అదే ప్రాణము. మనం ఇందులో కొనసాగాలి. ఆస్ట్రల్ బాడీ, లింగ శరీరము, కర్మలతో కూడిన కర్మ శరీరము, ఆ అనంత పరమాత్మ స్థితి, ఇవన్నీ ఇందులో కొనసాగాలి అంటే లింక్ ఏంటంటే ఇంటర్లింక్, ప్రాణమే ఇంటర్లింక్. సో ప్రాణం తెగిందంటే ఆ బాడీ లేచిపోతుంది, ఇది ఈయనే ఉంటుంది స్థూల దేహం. ఇది సైంటిఫిక్ లాజిక్. మరి ప్రాణకేంద్రకం ఎక్కడుంది మన లోపల? శాస్త్రాల ప్రకారం జీవుడు ఎక్కడున్నాడు? జీవుడు ప్రాణం కలిగి ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆ జీవుడు? ప్రాణముతో కూడి కంఠం యందు ఉన్నాడు. అందుకే మనము కంఠకూపం యందు ఉంటే ఎవరికైనా గొంతు నలిమేస్తే వాడు చనిపోతాడు. వేరే ఏ బాడీని ఏ పార్ట్స్ నలిపినా వాడు అంత తొందరగా చనిపోడు. కానీ ఇక్కడ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అతను మరణం అవుతాడు. పీక కోసేస్తారు. అందుకే మనం ఏ జీవిని కోసినా పీకనే కోస్తారు. మీరు అబ్జర్వ్ చేసిండ్రా వీళ్ళు? అంటే ఎందుకు పీకనే కోస్తారు అంటే పీకలోనే ఉన్నది కథ. ఇమీడియట్లీ అది బాడీ వెకెట్ చేసేస్తుంది. సో గొంతులో కంఠకూపంలో జీవుడు ఉన్నాడు, ఇక్కడ భగవంతుడు ఉన్నాడు. ఇది భగవత్ స్థానం, అంటే భగవత్ కేంద్రకము అంటారు. ఇప్పుడు ప్రాణం అంతటా ఉన్నది. లాజిక్ ఏంటంటే ప్రాణ ప్రవాహం లేనిది ఏ కణము కూడా నీకు వర్ధిల్లదు. అంటే ప్రాణం శరీరం అంతా ఉన్నది కానీ ఒక కేంద్రకంలో నుంచి పరిపాలిస్తున్నది. ఏంటది? ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఎక్కడున్నా ప్రధానమంత్రే, కానీ ఎక్కడి నుంచి పాలిస్తున్నాడు? ఢిల్లీ నుంచి పాలిస్తున్నాడు. ఇక్కడ కూడా ప్రధానమంత్రి యొక్క వాళ్ళ యొక్క ఉనికి ఉంటుంది. మనకెవరు ప్రధానమంత్రి అంటే వారి పేరే చెప్తాం, ఫలానా అని. అప్పుడు ఆయన పాలన అక్కడ నుంచి చేసిన అతని యొక్క పాలన ఫలాలంతా మనకు దేశవ్యాప్తంగా అందుతున్నట్టు సేమ్ ప్రాణ కేంద్రక పరిపాలన ఇక్కడ నుంచి జరుగుతుంది శరీరం అంతటికి. అన్నరసాన్ని మనం అన్నాన్ని వేస్తే అది వెళ్ళి పొట్టలో ఉండి స్థూల శరీరపు పాలనంతా పొట్ట నుంచి జరుగుతుంది. మన లోపల కాంతి పాలన, ఆ ఆత్మస్థానపు పాలన, మన లోపల అణువణువున దాగి ఉన్న ఆ ఆత్మకాంతి యొక్క పాలన ఇక్కడ నుంచి జరుగుతుంది. ఇది సీక్రెట్, ఇది బ్రహ్మస్థానం అంటారు. అందుకే మన పుట్టిన పిల్లడికి ఇక్కడ బ్రహ్మనాడి చన్ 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 ఎగురుతూ ఉంటుంది. ఎందుకు అది? వాళ్ళు పుట్టుకతోనే మనము బ్రహ్మజ్ఞానులుగానే వస్తాం వాస్తవంగా ఈ భూమి మీదకి. తర్వాత మాయ అది ఎట్టెట్ల బ్రహ్మనాడి దాని యొక్క సెన్స్ తగ్గుతూ ఉంటుందో, మాడు బాగా మూతపడుతూ ఉంటుందో, అంతంత మనం ఏమైపోతామంటే మాయకు పడిపోతాం. మళ్ళీ ఆ ప్రాణము ఫస్ట్ ఇక్కడనే ఉంటుంది. కెవ్వుమని కేక పెట్టి ఇక్కడ జారి ఉంటుంది. ఫస్ట్ కెవ్వని కేక పెడతాడు కదా, అప్పటిదాకా అతను సైలెన్స్గా ఉంటాడు కదా, ప్రాణం ఇక్కడనే ఉంటుంది. అప్పుడు నిశ్చలంగా ఉంటుంది. అది పోయి ఎగబాకి ఇక్కడ ఉంటుంది. అది గిల్లగానే లేకపోతే సమ్ వాటి ఇట్లా షేక్ చేయగానే ఒక కేకతో ఇన్హేలేషన్తో అది కిందికి జారుతుంది. జారి ఇక్కడ కేంద్రీకృతం అవుతుంది. ఇక స్టార్ట్ అవుతుంది అక్కడికి వెళ్ళి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్ళడమే మళ్ళీ మన పని. అంటే ఎక్కడి నుంచి కిందికి జారినామో అక్కడికి వెళ్ళడమే మన ప్రయాణం, అంతే. ఈడ ఇది ఆల్రెడీ మన పుట్టుక యొక్క రహస్యం, ఇది జన్మ రహస్యం అంటారు. ఇది మర్చిపోయినాం, గుర్తు చేస్తున్నాను నేను. I'm not creating any new path, నేను ఉన్నదాన్ని చెప్తున్నా. అంటే మనం మర్చిపోయినాం నా తల్లులారా అని నేను గుర్తు చేస్తున్నా. ఇట్లుంటుంది, నేనైతే ఇది కనుక్కున్నా దేవుడి దయతోని, మహాత్ముల కృపతోని, గురువుల కృపతోని. అప్పుడు నేను సాధన ఎక్కడి నుంచి ఎట్ చేస్తున్నా? కంఠకూపములో ఉన్న ప్రాణశక్తిని పట్టుకొని రాపిడి చేస్తున్నా.
కవ్వాన్ని జిలికినట్టు ఎట్లా ప్రెషర్ ఇస్తున్నారు చూడండి. అంటే ఇంత స్పీడ్గా చేయొద్దు సాధనలో, ప్రెషర్ గురించి చెప్తున్నాం మీకు. ఓకే, అప్పుడు ఇక్కడ నుంచి మీరు ఎప్పుడైతే ప్రెషర్ ఇస్తారో అది పైకి వెళ్తుంది, ఈ స్థానానికి వెళ్తుంది. ముక్కు ద్వారా మీరు తీసుకునేది పొట్టలోకి వెళ్తుంది. అప్పుడు మీరు స్థూల కేంద్రకాన్ని హెల్తీగా ఉంచుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ముక్కు ద్వారా మీరు గాలి తీసుకున్న ఆ శ్వాస విద్యలు, గాలి విద్యలన్నీ కూడా ఏమవుతాయంటే గాలిని ఊపిరి తీసుకునే ఆ విద్యలు నోజల్ ద్వారా జరిగేటి ఆరోగ్యాన్ని ఇస్తాయి. Health benefit, not for moksha. Health benefit 100% అందులో ఏం డౌటే లేదు అందులో. కానీ మీ లక్ష్యం హెల్త్ బెనిఫిటా సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఇక్కడ ప్రశ్న మళ్ళీ. అందుకే ప్రతి విద్య గొప్పదే, దాంతో ఏదో ఒక లాభం ఉంటుంది. మనకి ఏ లాభం కావాలి? దైవ సాక్షాత్కారం, who am I అనే ఒక సత్యం తెలవడం. సో ఇది మర్చిపోయి ఆ సాధన చేస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు హెల్త్ కానీ బాగున్న ఆరోగ్యంగానే ఉన్నా అనే ఫీలింగ్ ఉంటారు. మీరు ఆరోగ్యం కోసమే సాధనలు చేస్తున్నారు, మోక్షం కోసం కాదు. ఆ అనంత తత్వాన్ని చేరుకున్నదందుకు ఆ సాధనలు ఉపయోగపడవు. ఇప్పుడు ఒక జిమ్ వాళ్ళు వెళ్తారు, అది ఫిజికల్ ఫిట్నెస్, అది దాంతో మోక్షం వస్తుంది అంటే ఎట్లుంటుంది? అట్లనే మైండ్ లెవెల్ కొంచెము స్ట్రెస్ లెవెల్ తగ్గడానికి ఆ విద్యలన్నీ పనిచేస్తాయి. బట్ మనసును దాటడానికి ఆ విద్యలు పనిచేయవు. వేరే ధ్యానంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో విధానాలు మనసును దాటడానికి పనిచేయవు. ఈ క్రియా విధానంలోనే అది పనిచేస్తుంది. మనసును దాటి, బుద్ధిని దాటి, చిత్తాన్ని, అహంకారాన్ని దాటి ఆత్మస్థానంకి ఎగబాకే విద్యనే maha prana vidhya. మిగతా విద్యలు మనస్సు కోణంలో ఉంటాయి, మైండ్ లెవెల్ అది. ఇది మీరు దీని మెయిన్ అన్నట్టు, దీంట్లో ఉన్న రహస్యం. అప్పుడు క్రియ అంగిలి ద్వారా అని చేసినప్పుడు మీకు పైకి ఎగబాకే ఒక సిస్టమ్ ఉంటుంది, ఇక్కడికి రీచ్ అయ్యే సిస్టమ్. ఏం సిస్టమ్ అంటే మీ అందరికీ తెలిసే, మనం ఏదైనా తింటున్నప్పుడు శరం పడుతుంది, నశాలం కంటుతుంది, ఘాటు కానీ ఏదన్నా మన నీళ్ళది ఇదంటే ఇటు ఇట్లా అంటామా లేదా, అంటే పైకి పోయింది అన్నట్టే కదా. పైకి పోయింది, ఒక సిస్టమ్ ఉంది, అది ఎట్లా పోతుందని మీరు కంగారు పడ్డారు ఇప్పటిదాకా. ఆల్రెడీ మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది కదా, ఎప్పుడో ఒకసారి ఎవరో తలుచుకున్నారు అంటారు. ఎవరు తలుచుకుంటారు? అక్కడ ఉన్న దేవుడు తలుచుకుని ఉంటాడు, బాబు ఎప్పుడు వస్తున్నా దగ్గరికి.
సో దేవుణ్ణి తెలుసుకోవడం అంటే ఎక్కడనో తెలుసుకోవడం కాదు, మీలో ఉన్న దైవాన్ని మీరు తెలుసుకొని నిశ్చలంగా ఉంటూ అతనితో ఏకత్వం పొందుతూ ఉండడమే మోక్షస్థితి. బయటకు బాడీ వదిలినాక మోక్షం రావాలనేది అది రాదు, అది ఉన్నప్పుడే వస్తుంది. మరి దీంతో ఏమవుతుందంటే యోగాగ్ని దగ్ధమవుతుంది. యోగాగ్ని దగ్ధ కర్మాణం, యోగం అనే అగ్ని ఉత్పన్నమవుతుంది. ఎప్పుడైతే ఇటువంటి క్రియ నెమ్మదిగా దీర్ఘంగా తీసుకుంటూ అవసరమైనంత వదలాలి, దీర్ఘంగా తీసుకోవాలి, అవసరమైనంత వదలాలి, ఎక్కువ వదలరాదు, మళ్ళీ కుంభించరాదు. ఈ విద్యలో కుంభకం ఎక్కువ చేయరాదు. మీకు రాపిడి వలన విద్యుత్తు జనిస్తుంది. పరమాత్ముణ్ణి అనంత విద్యుత్ సాగరుడిగా చెప్తున్నారు, మహా విద్యుత్ భాస్కరుడిగా చెప్తున్నది వేదం. వాటిని డీకోడ్ చేసి పరమాత్ముడు జలంలో ఉన్నాడు విద్యున్మయ రూపంలో, భూమిలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు అని ఇట్లా వేదం చెప్తున్న అవన్నీ పదాలను పట్టుకొని ఈ ఫారినర్స్ డీకోడ్ చేసుకున్నారు. అవి డీకోడ్ చేసి మీకు పవర్ను సృష్టించారు. అందుకే మీకు జలంతో విద్యుత్ తయారైందా? రాపిడే కదా అది అయ్యేది. రాపిడి కానీ జలం నుంచి విద్యుత్ బయటకు వస్తుందా అంటే రాపిడి జలాన్ని వేస్తే విద్యుత్ వస్తుంది, బొగ్గు ద్వారా వస్తుంది. ఏదైనా రాపిడి జరిగిన దాకా జనరేట్ కాదు, ఇంక్లూడింగ్ ఒక బండ బండ రాపిడి అయితే విద్యుత్ జనరేట్ అవుతుంది. సో అది వేదాలలో అది ఆల్రెడీ ఉంది, భగవంతుడు విద్యున్మయ రూపంలో పంచభూతాలను ఆవరించి ఉన్నాడు అని. ఆ విద్యున్మయాన్ని పాలల్లో నెయ్యి ఉన్నది ఎట్లయితే బయటకు తీస్తున్నారో ఇందులోకి వెళ్ళి విద్యుత్తును బయటకు తీద్దాం ప్రాసెస్తోని అని స్టార్ట్ చేసే విద్యుత్ బయటకు వచ్చింది. అప్పుడు మీలో విద్యున్మయ రూపములో భగవంతుడున్నాడు, అనంత కోటి సూర్యుల ప్రభాభాసితుడు అని మన లోపల ఉన్నప్పుడు ఆ అనంతుణ్ణి అదే రాపిడి చేసి ఎందుకు తెలుసుకోవద్దు అనేది నా ప్రశ్న. సేమ్ ప్రాసెస్ ఇక్కడ కూడా ఉంది. కావలసింది ప్రాణకవ్వమును పట్టుకొని మథనం చేయాల్సిందే. ఇది చేస్తే ఆ పరమాత్ముడు చిక్కుతాడు. దీనికి మూలాధారం నుంచి మనసు పెట్టాలనా, షట్చక్రాల మీద మనసు పెట్టాలనా? No need. మళ్ళీ కిందికి దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు మనకు. దృష్టి ఇక్కడ, క్రియ ఇక్కడ నుంచి ఇక్కడికి దీర్ఘంగా పోతుంది. అది ఇంత దీర్ఘంగా మనం తీసుకుంటామా బ్రీత్? మా అంటే ఇట్లా అంటారు, ఎక్కువ వదులుతారు, ఇంత తీసుకుంటారు, అప్పుడు నిద్ర వస్తుంది. ఎక్కువ వదిలితే నిద్రావస్థ వస్తుంది. నిద్రపోయే ప్రతి వాళ్ళు ఎక్కువ బ్రీత్ వదులుతారు. ఎక్కువ బ్రీత్ వదులుతున్నామంటేనే వాడు నిద్రావస్థ కోతున్నాడు అనేది అది తెలుసుకోవాలి. వాళ్ళు ధ్యానంలో ఉన్నా సరే పడుకొని ఉన్నా సరే వాళ్ళు బ్రీత్ ఎక్కువ వదులుతున్నారంటే అది కోమావస్థ, అంటే తమో అవస్థ ఇస్తుంది. బ్రీత్ ఎక్కువ వెళ్తున్నది, కొంచెం వదులుతున్నాడంటే అతను తేజోమయ స్థితికి వెళ్తున్నాడు అని లెక్క. ఇది కొలమానం. ఒక వ్యక్తి ధ్యానం చేస్తున్నాడా నిద్రపోతున్నాడా అనడానికి ఇంతకన్నా ఎక్కువ కొలమానం వేరేది లేదు. అతని ఇక్కడ పెట్టాలంతే. ఎక్కువ వాయువు పోతున్నది అనుకో, అతను ధ్యానం చేస్తలేడు, అయితే బాగా తిరుగుతున్నాడు మనసుతో, లేదా అతను తమో గుణ అవస్థలకు వెళ్ళిపోతున్నాడు, జడత్వంలోకి వెళ్ళిపోతున్నాడు అనేది టెస్ట్ చేయాలి ఎవరైనా. ధ్యానం బాగా చేస్తున్నాం అంటారు కదా, వాళ్ళని బాగా ఇట్లా పెట్టాలి అయిపోయి. ఈ విద్య ఏమిస్తుంది అంటే నీ యొక్క సత్యస్వరూపము, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ అనంత శక్తి ఈ విశ్వాన్ని పాలిస్తుందో అదే స్థితి మళ్ళీ నీకు ఇస్తుంది. దీన్ని మీరు గమనించి క్రియా విధానాన్ని ఇప్పుడు నేను చెప్తా, దాన్ని బట్టి మీరు ప్రాక్టీసు చేయండి.